ఇంకొంతమంది దగ్గరగా ఉన్నటువంటి మందిరానికి రారు కానీ, ఆ, చెప్పాలి చెప్పాలి, దగ్గరగా ఉన్న మందిరానికి రారు కానీ ఎక్కడికో వెళ్ళి చాలా భక్తి చేసేసినట్టుగా అక్కడ నటించేస్తారు వీళ్ళు. అయ్యో మామూలు భక్తి కాదు మళ్ళీ వాళ్ళది. వీళ్ళెవరో పక్కన ఉన్న మందిరానికి రారు కానీ ఎక్కడికో వెళ్ళిపోయి చాలా భక్తి నటించేస్తూ ఉంటారు. వీళ్ళు వేషధారులు. మరి వేషధారుల గురించి బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? వేషధారులందరూ కూడా ఎక్కడ ఉంటారంట? మండుచున్న నరకాగ్నిగుండంలో ఉంటారు. అలాంటి వేషధారులు మనలో ఉండకపోవుదురుగాక. అలాంటి వేషధార మనసు మనకు ఉండకుందునుగాక. కొంతమంది ఆమేన్ అన్నాయి, ఇంకొంతమంది అనలేదు. స్తోత్రం చెప్పరే. ఆ, అలాంటి వేషధారులు, వేషధారణ కలిగిన భక్తులు మనలో ఉండకుందురుగాక.